ఓ శిరీష, ఇలా మల్లెపూలు పెట్టుకున్నావేందే?
నిన్న మీ మరిది తెచ్చిండక్క, రెండు మూరలలో తెస్తే రాత్రి మూరడు పెట్టుకున్నా, ఇక మిగిలిన ఇప్పుడు పెట్టుకున్నా. నాడు కన్నారం పోయి చీరలు కొనుక్కొచ్చుకుందామా అక్క?
ఆహా, అదా ఏ సంగతి. ఆ, పోదామే, నాకు కూడా జారుడు చీరలు లేనే లేవు. ఓ నాలుగు పట్టుకొచ్చుకుంటే నేను కూడా.
అవుగానక్క, బావకు పింఛన్ వస్తుంది కదనే?
ఆ, వస్తుంది కానీ బావ నాకేమన్నా ఇస్తాడా? అన్ని ముళ్ళ కడతాడు, ఒక్క రూపాయి కూడా నాకు ఇయ్యడు.
ఆ, మీ మరిది కూడా ఇయ్యడక్క. నేనే బీడీల పైసలు అవ్వ ఇవ్వ దాచిపెట్టుకొని దాచిపెట్టుకొని కొనుక్కుంటా కాదు.
ఇచ్చిన పైసలు చల్లగుండా మొగోళ్ళకి ఇచ్చే కన్నా ఆడోళ్ళకి ఇస్తే అయిపో.
ఆ, అవునే అక్క, ఏమో ఆడోళ్ళకి అయినా మొగోళ్ళకని పెట్టిండు. ఏ ఆడోళ్ళకి కూడా ఇస్తారు ఇస్తారు అన్నాడు, ఏమైంది? ఇత్తనే ఇత్తలేడు.
అక్క, కేసీఆర్ ఉన్నప్పుడే మంచిగానే, ఈ రేవంత్ అన్న వచ్చినప్పటి నుండి అంత ఆగమాగం, ఎటో ఎటో అంత.
అయితే మనగానే చెల్లె, మరిది ఎప్పుడన్నా చికెన్ తెస్తాడా ఏ?
మీ మరిది చికెన్ తేడు, ఏం తేడు. ఏమున్నా కోడిగుడ్లు పట్టుకొని వస్తాడు, అగ్గో సగ్గో కోడిగుడ్ల కూర వండు అంటాడు వచ్చి.
ఏ పొల్ల, మీ బావ మాదెత్తాడే. అర్ధ కిలో తెమ్మన్న కాడ కిలో తెస్తాడు. ఏ మాదెత్తాడే, పాపం మంచోడే. గీ తెచ్చుట్లా ఏం లేదు, అన్నీ తెస్తాడు.
అదైతే ఏం తేడే, నాకేమో చికెన్ తినబుద్ధి అవుతుంది, తినేదేడు. ఇక మా అవ్వోళ్ళ ఇంటికి పోతే తీసుకొచ్చి పెడతారు కానీ మా ఇంటికాడ చికెన్ ఉండదు, ఏమి ఉండదు.
ఓ పిల్ల, నిజమాయే? మరి మా ఇంటికి వస్తాడు బావ, సోపతికి వస్తాడు, బాగానే నరుకుతాడు. అయ్యో, మా భార్య చికెన్ తెమ్మన్నది ఇవాళ, తీసుకుపోతున్నా అని అంటాడు. ఉత్త మాటలేనా ఏంది మా మరిది?
ఏ లంగ కాదు అక్క మీ మరిది. ఓ పుట్టడబద్దాలేవు, నోరిప్పుదబద్దాలే. సి, నేనయ్యేపటికైనా కానీ ఇంకోలైతే ఉండకనే పోవు కాదు అక్క.
అవునే, మరి మల్లెపూలు ఎట్లా తెచ్చిండే?
ఊకో అక్క, నువ్వు బాగా చిత్రంగా అడుగుతావు. ఇక మల్లె పూలు పట్టుకురాడా, ఇక అవి పట్టుకురాడా మొగుడన్నాక?
ఏ పిల్ల, ఏం తప్పు పట్టుకోకు, నేను జోక్ అడిగిన కాదు.
ఓ నాకు మా అర్థమవుతుంది అక్క, నీ జోకేందో నీ కారుడ్డపు మాటలేందో.
అనే పిల్ల, ఎప్పుడు పోదాం చీరలకు? రేపు పోదామా?
ఓ పిల్లలు, ఇది పార్ట్ 2 కావాలంటే జర మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.